శ్రీమన్నూపుర శంఖచక్రతులసీమాలాధరం కేశవం భ్రాజత్కుండల కంకణంచ గదినం పీతాంబరాలంకృతం శ్రీవత్సాంకితవక్షసం మధురిపం హస్తైశ్చతుర్భిర్యుతం శుభ్రాజత్కనకాంగదం మురరిపుం సచ్చిత్ సుఖం భావయే. పాథస్సంయుత మేఘసన్నిభతనుః ప్రద్యోతనస్యాత్మజః నృణాం పుణ్యకృతాం శుభావహ పపుః పాపీయసాం దుఃఖకృతో. శ్రీమాన్ దక్షిణ దిక్పతిర్మహిషగో భూషాంబరాలంకృతో ధ్యేయసంయమనీపతిః పితృగణస్వామీ యమోదండభృతు. కిరీటోజ్వలం వస్త్రభూషాభిరామం విచిత్రాసనాసీనమిందుప్రభాస్యం నృణాం పాపపుణ్యాని పత్రే లిఖంతం భజే చిత్రగుప్తం సఖాయో యమస్య. పితృయజ్ఞము గరుడ పురాణము అనే విషయం మీద మాట్లాడుతున్నాం. మహావిష్ణువు గరుత్మంతుల వారికి ఔర్ధ్వదైహిక క్రియలు అనే విషయం పైన ఎన్నో విశేషాలు చెప్తున్నారు. ఈ గరుడ పురాణం అష్టాదశ మహాపురాణాలలో వ్యాస మహర్షి ప్రణీతమైనటువంటి గరుడ పురాణం చాలా ముఖ్యాతి ముఖ్యమైనటువంటిదిగా మనం భావించాలి. దాంట్లో మాట్లాడుతూ పరమాత్మ గరుత్మంతుల వారితో అంటారు, మనం జీవుడు ఈ లోకాన్ని విడిచిపెట్టేసి ఈ దేహాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత అతను ఎక్కడికి వెడుతున్నాడు ఏమిటి అనే విషయం మనకి అంతగా తెలియటానికి అవకాశాలు కనపట్టల్లా. దానికి వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యపాప కర్మలను అనుసరించి పాపాతిశయాన్ని బట్టి కొన్ని కొన్ని లోకాల్లోకి వెడుతూ ఉంటూ ఉంటారు. అయితే ఏ పాపాలు ఎప్పుడు ఫలప్రదములు అవుతాయి అనే విషయం అది మరొక శాస్త్రబలం వల్ల తెలుసుకోవాల్సిందే కానీ అన్ని రకాల అన్ని విషయాలు ఒకే దాంట్లోనే మనకు లభిస్తాయి అని అనుకోవటం కష్టం. సరే, ఇంతకీ ఈ పితృదేవతలను ఉద్దేశించి భూలోకంలో వారి తాలూకు కుమారులు, వారి మనవాళ్ళు కానీ వారి సంతతి అనుకో ఎవరుంటే వాళ్ళు చేసేటటువంటి శ్రాద్ధాదులు, అన్నం, తిలోదకాలు అలాంటివన్నీ కూడాను ఏవైతే ఇస్తూ ఉంటారో అవన్నీ కూడాను వాళ్ళకి చెందాలి. చెందుతాయనే ఉద్దేశంతో మనం ఇక్కడ చేస్తున్నాం. దానికి పితృయజ్ఞంలో మంత్రాలు, అనేకమైనటువంటి మంత్రాలు, అలాగా గరుడ పురాణము, శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి ఉపదేశములు, వ్యాసమహర్షి రచించినటువంటి రచనలు, ఇవన్నీ కూడాను ప్రమాణంగా మనం తీసుకుంటున్నాం. ఇవన్నీ కూడాను ప్రమాణభూతములైనటువంటి వాక్యాలే. దాంట్లో ఈ విషయం మనకు సామాన్యంగా సామాన్య మానవులకి ఎవరికి కూడాను అందదు. అందకపోతే మరి మనం దీని గురించి ఎలాగా శ్రద్ధ తీసుకుంటున్నాం మనం అని అంటే, అనుకున్నాం ఇదివరకు మంత్రాలున్నాయి, వ్యాసమహర్షి రచన ఉంది, శ్రీ మహావిష్ణువు గారు గరుత్మంతుల వారికి ఉద్దేశించి గరుడ పురాణంలో చెప్పటం. అదే కాక కొంతమంది మహాత్ములు ఉంటారు ప్రాచీన కాలంలో, ఇతర యుగాలలో. కలియుగంలో ఋషులు ఉండరు, కానీ త్రేతాయుగంలో కానీ ద్వాపరయుగంలో కానీ కృతయుగంలో కానీ మహర్షులు యోగ ప్రభావం చేత ప్రాచీనుడు ఎక్కడ ఉన్నారో ఏమిటో వాళ్ళు చెప్పగలరు. ఎన్నదృష్టం సురైస్సేంద్రై యోగిభి యోగచింతకై గుహ్యాత్ గుహ్యతరం తచ్చ అనే ఒక వాక్యం. ఇది స్మృతి. అంటే దేవతలకు కూడాను అంతు చెక్కనటువంటి విషయాలండి. వాళ్ళు కూడా తెలుసుకోలేరు, దేవేంద్రుడు కూడా తెలుసుకోలేడు ఒకప్పుడు. అలాంటిది యోగీశ్వరుడు యోగ ప్రభావం చేత తెలుసుకుంటూ ఉంటారు. అలాంటి వారికి మాత్రం తెలుస్తుంది. కానీ అది అందరికీ సాధ్యం కాదు కదా. అయితే మనం ప్రకృత కాలంలో మనకి ఎట్లాగా ఈ పితృదేవతలు ఎక్కడున్నారని, ఎట్లా వాళ్ళకి శ్రాద్ధం, ఈ పిండ ప్రదానాదులు చేయటం ఇవన్నీ ఎలా కుదురుతాయి, ఎలా సాధ్యమవుతాయి అని అంటే, మనకి ప్రధానంగా తెలిసినటువంటి వాడు ఎవరంటే అగ్నిదేవుడే. మనం అగ్నవకరణం అనేటటువంటిది ఒకటి ఉంది శ్రాద్ధంలో. బ్రాహ్మణ భోజనం, అగ్నవకరణం, అలాగే తిల తర్పణం, దక్షిణాదానం, ఇలాంటివన్నీ కూడాను శ్రాద్ధాచరణలో ఇవన్నీ భాగాలు. ఇవి ఆరు విధములుగా ఉంటాయి అని వాళ్ళు నిర్ణయించారు. వాటి వివరణంతా కూడా గరుత్మంతులు వారికి చెబుతారు శ్రీ మహావిష్ణువు. దాంట్లో ఒక మంత్రం చూడండి. వహ వపాంజాత వేద పితృభ్యో యత్రైతాను వేత్థ నిహితాన్ పరాకే మేధసః కూల్యా ఉపతాన్ క్షరంతు సచ్చా ఏతా ఆశిష సంతు కామై స్వాహా అని మాస శ్రాద్ధంలో ఒక మంత్రం ఉందండి. హోమం చేస్తారు.
ఈ మంత్రంలో దాంట్లో మనకేం కనపడుతోంది అంటే ఆయన అగ్నిదేవుణ్ణి ఉద్దేశించి మాట్లాడుతున్నాం ఈ మంత్రంలో మనం. ఆయనకి జాతవేదాహ అని బిరుదుంది. అంటే జాతం జగత్ సర్వం వేత్తీతి జాతవేదాహ అని అని అర్థం దానికి. అంటే ఈ లోకాల్లో ఆయనకి తెలియని విషయాలంటూ లేవు, అన్నిటినీ కూడాను తెలుసుకున్నవాడండి ఆయన. అంటే దాన్ని బట్టి చూస్తే మరణించినటువంటి జీవుడు ఏ లోకంలో ఉన్నాడో కూడా ఆయనకి తెలుస్తుంది. ఓహో, అయితే మనకి చికాకు లేదు. కారణం ఏమిటి అంటే ఆయనకి మనం హోమం చేస్తున్నాం కదా, అగ్నిలో కదా హోమం చేస్తున్నాం మనం. అటువంటప్పుడు ఆ హోమాన్ని హోమం చేయగా ఆ అన్నాన్ని వాటిని అన్నింటినీ కూడాను ఆయన వాళ్ళు ఎక్కడుంటారో ఆయనకు తెలుసు కాబట్టి అక్కడికి తీసుకెళ్ళి అందిస్తాడండి ఆయన. మనకి చికాకే ఉందంటూను, దూరంలో ఉన్నా సరే. అందుకనే దాంట్లో ఏమనుందంటే నిహిత నిహితాన్ పరాకే అని ఒక మాట కూడా ఉంది ఆ మంత్రంలో. పరాకం అంటే దూరంలో ఉన్నటువంటి వాళ్ళు అని అర్థం అనమాట. వాళ్ళు ఏ లోకంలో ఉన్నారో, యమలోకంలో ఉన్నారేమో, లేక మరి ఇంకా ఇంకా ఏ లోకంలో ఉన్నారో, గంధర్వలోకంలో ఉన్నారో, స్వర్గలోకంలో ఉన్నారో తెలియదు మనకి. అలా దూరంగా ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళందరికీ కూడాను మనం ఇచ్చేటటువంటి అన్నం, పురోడాశం, ఆజ్యం, పాలు, పెరుగు మొదలైనటువంటిని కూడా మనం హోమం చేస్తూ ఉంటూ ఉంటాం. అవన్నీ కూడాను ఆయన ఆయనకు తెలుసు కాబట్టి అలాగా తీసుకెళ్ళి మళ్ళీ వెతుక్కోవటం అంటూ ఉండదు. ఆ బజార్కి వెళ్ళి ఈ బజార్లో ఉన్నారా, ఆ బజార్లో ఉన్నారా అని మనం నానా తిప్పలు పడుతూ ఉంటాం కొన్ని ఒక అడ్రస్సులు తెలుసుకోవడానికి. అలా ఏం లేదు, ఆయన సర్వజ్ఞుడు. ఆయన ఆయనకి తెలియని విషయాలు లేవు కదండి. అందువలన ఆయన తప్పకుండా వాటన్నిటి కూడాను తీసుకెళ్ళి ఇస్తాడు. దానికి కొన్ని దృష్టాంతాలన్నీ కూడా వాళ్ళు చెప్పారండి వ్యాఖ్యాతలు, భాష్యకారులు వాళ్ళందరూ కూడాను. అంటే అంటారు, మహానది ఒకటి ప్రవహిస్తూ ఉంటుందనుకోండి, కృష్ణానది ఉంది, గోదావరి ఉంది, కావేరి ఉంది, ఇలా ఆ నదుల్లో ఆ నదీ జలాలు దానికి దగ్గరలో ఉండేటటువంటి పక్కమ్మటే ఇంకో కాలువలు ఉంటాయి, నీళ్లు బాగా పెద్దగా వెళ్ళటానికి. దాని ద్వారా నీళ్లు వెళ్ళిపోతూ ఉంటుంటాయి. ఆ కాలువలు కూడా చాలా పెద్దవండి. వాటల్లోంచి మళ్ళీ పిల్ల కాలువలని మళ్ళీ పెడతారు. ఆ కాలువల్లోంచి వాళ్ళకి ఎక్కడ పొలముందో క్షేత్రం, పంట పండేటానికి యోగ్యమైనటువంటి చోటు, దాంట్లోకి మళ్ళీ చిన్న పిల్ల కాలువతో నీళ్లు తీసుకెడతారు. తీసుకెళ్ళి ఆ కాల ఆ చే చేలంతా కూడా తడుస్తుంది. అవి దాంట్లో మొక్కలు మొలుస్తాయి. మళ్ళీ ఆ తర్వాత వాళ్ళకి పంట పండుతుంది. ఇవన్నీ ఏ రకంగా పెద్ద కాలువలోంచి చిన్న కాలువలోంచి తద్వారా మనం అనుకున్నటువంటి మన పొలంలోకి నీళ్లు వెళ్ళి మనకు ఉపకారం చేస్తున్నాయో, అంటే పంట పండడానికి సహకరిస్తున్నాయో, అట్లా అగ్నిదేవుడు కూడాను పితృదేవతలు, మన పితృదేవతలు ఎక్కడ ఉన్నారో వారిని ఉద్దేశించి కదా మనం ఆ హోమం చేస్తున్నాం. మనం ఆ తండ్రి, తాత, ముత్తాత వాళ్ళకి, అట్లాగే తల్లి మొదలైన వాళ్ళు, వాళ్ళందరినీ ఉద్దేశించి కదా మనం అగ్నిలో హోమం చేస్తున్నాం. కాబట్టి ఆయన ఆ అడ్రస్ ప్రకారంగా వాళ్ళని తీసి ఆ అన్నాన్ని తీసుకెళ్ళి ఆ హవిర్ద్రవ్యాన్ని ఏది ఇస్తే దాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి అందిస్తాడనమాట. ఆ రకంగా ఒకానొక చేలోకి నీళ్లు ఏ రకంగా క్రమక్రమంగా అవి వెళ్ళిపోతూ ఉంటుంటాయో ఆ రకంగా ఇవి కూడాను ఆ అగ్నిదేవుడు ఈ హవిస్సులని వాటన్నిటి కూడా తీసుకువెడతాడు. ఇక్కడ కొంచెం మనం బాగా కూడా విచారించితే ఒక విషయం కూడా తెలుస్తుంది. ఏమిటంటే అసలు జలం అనేటటువంటిది దానికి ఎంతో దూరం వెళ్ళే సామర్థ్యం కానీ ప్రవహించే సామర్థ్యం కానీ వస్తుతః లేదు. అది ఒకచోటే ఉంటాయి. దాన్ని దాంట్లో ఒక చైతన్యం, పరమాత్మ చైతన్యం దాంట్లో ప్రవేశించి అది ఆ నీటిని ఆ రకంగా ప్రవాహ రూపంగా తీసుకువెడుతూ ఉంటుందన్నమాట. దానికి అర్థం అంటే ఇది జడమైన వస్తువు. సృష్టి ఆదిలో పరమాత్మ నుండి పంచభూతాలు పుట్టాయి. పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశం. ఇవన్నీ జడంగానే ఉన్నాయి, అంటే వాటికి చైతన్యం లేదు. అలాంటి పరిస్థితుల్లో పరమాత్మ వాట్లల్లో తను చైతన్య రూపంతో వాటల్లో ప్రవేశించినట్టుగా మనకి ఉపనిషత్తులు చెబుతున్నాయి. తదను ప్రవిశ్య సత్యత్యచ్చా భవతు అని తైత్తిరీయోపనిషత్తు చెబుతోంది. ఆయన ప్రవేశించడం చేతనే అవి నడుస్తూ అలా నీళ్లు ప్రవహిస్తున్నాయి అని దానికి అర్థం అన్నమాట. అట్లా ఇక్కడ కూడా ఒక చైతన్యం అనేటటువంటిది ఉండాలి. మనం ఇచ్చేటటువంటిది ఏమిటి? పితృదేవతలను ఉద్దేశించి అన్నం, పురోడాశం, ఆజ్యం, పాలు, పెరుగు వగైరా, సమిధ, ఇవన్నీ అచేతన పదార్థాలేనండి. ఈ అచేతన పదార్థాలు పైగా దాంట్లోకి వెళ్ళిన తర్వాత దాంట్లో హుతమైపోతాయి. అగ్నిదేవుడు వాటన్నిటిని హుతం చేసేస్తాడు. అటువంటి పరిస్థితుల్లో అసలు ఇవి మనకి వెళ్తున్నాయో వెళ్ళట్లేదో నాకు అనుమానం కూడాను.
ఎందుకంటే ఇవి ఆ రూపంలో ఆయన దగ్గర ఉండటల్లా, ఆయన వాటన్నిటిని కూడా కాల్చేస్తున్నాడు. కాల్చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గరికి పెడతాయని మనం ఎలా అనుకుంటామండి? ఏమో నాకైతే కొంచెం డౌటే. అంటే మరి యజ్ఞయాగాది కర్మానుష్ఠానాలలో కూడా ఇంతే పరిస్థితి కదా, అక్కడ అంతే. ఆయనలో పడింది అంటే హోమం అయిపోతుంది అంతే, అది భస్మం అయిపోతుంది. అయితే ఏమిటంటే అది సూక్ష్మరూపంగా ఆయనలో దాన్ని తీసుకెళ్ళి ఆయన ఆ తనకు ఉండేటువంటి శక్తి, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం ఆయన, ఆయనకు ఉండేటువంటి శక్తి సామర్థ్యాన్ని పురస్కరించుకుని దాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఎంత పర్యాప్తమో, ఎంత ఆహారం కావాలని అనుకుంటే అంతగా తయారు చేసి అక్కడ ఇస్తాడు తీసుకెళ్ళి. అంటే చూడండి, మన లౌకిక ప్రపంచంలో కూడా ఇటువంటి దృష్టాంతం ఒకటి దొరుకుతుంది మనకి. మనకి మన వాళ్ళు ఎవరో ఢిల్లీలో ఉన్నారు, వాళ్ళకి డబ్బులు కావాల్సి వచ్చినాయి, మనకి ఇక్కడి నుంచి కబురు చేశారు, వాళ్ళకి మనం అందించాలి. ఎలా పెడతాయి ఇక్కడి నుంచి? అందుకోసం మన వాళ్ళు ఏం చేస్తారంటే పోస్ట్ ఆఫీసులో తీసుకెళ్ళి ఇస్తారు. వాడు మనం ఇచ్చినటువంటి డబ్బులు వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వడు, వాడు తీసేసుకుంటాడు. ఇక్కడ తీసేసుకుని మనకు చిన్న కాగితం ఇస్తాడు. ఇదేంట్రా నేను వెయ్యి పదివేల రూపాయలు నీకు ఇచ్చాను, నాకు చిన్న ఏదో ఒక తెల్ల కాగితం లాంటిది ఇచ్చావు సంతకం పెట్టి, అదేమిట్రా అని అంటే, కంగారు పడమాకు నువ్వు, మీ వాళ్ళకి నువ్వు రాసిన ప్రకారంగా అడ్రస్కి వాళ్ళకి రెండు మూడు రోజులు అందుతుంది అని అక్కడ పోస్ట్ ఆఫీసులో మరి వీడు ఇక్కడి నుంచి దీన్ని లైన్గా ఏమన్నా ఎవరన్నా మనిషిని ఇచ్చి పంపించాడో లేకపోతే దేంటో ఒక గొట్టంలోంచి తోశాడో నాకైతే తెలియదు. కానీ మొత్తం మీద మూడు రోజులు అయ్యేటప్పటికల్లా మన వాడికి మళ్ళీ పదివేల రూపాయలు అక్కడ అందినాయి. వాడు అక్కడి నుంచి మనకు ఫోన్ చేశాడు, నువ్వు పంపించిన పదివేల రూపాయలు అందినాయి, చాలా సంతోషం, కృతజ్ఞతలు అని చెబుతాడు వాడు. మరి ఎలా అందినాయండి ఇవి? అదిగో ఒక ప్రయత్నం అనమాట, అలాంటిదే అనమాట దానికి అర్థం. అలాగే ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ సొమ్ములు మన దేశంలో ఉండే సొమ్ములకి మార్పులు చేర్పులు, వాళ్ళు ఏమిటో దాన్ని డాలర్లు అని అంటారట, వాటిని తీసుకెళ్ళి మార్చేస్తారు ఇక్కడికి వచ్చేటప్పటికల్లా. అదే పట్టుకొచ్చి ఇక్కడ వస్తే ఎవ్వడు తీసుకోడు. ఇదేమయ్యా ఏంటిలా మోసం చేస్తున్నావు అని పైగా తిడతాడు కూడా మనని. దాన్ని ఏం చేస్తారంటే మన ప్రాంతంలో ఉపయోగించుకునే డబ్బులుగా మార్చేస్తారు వాళ్ళు. అంటే వాళ్ళు పట్టుకొచ్చింది ఇస్తారు ఒక బ్యాంకులో, వాడు అది తీసేసుకుంటాడు, మన డబ్బు మనకి ఇచ్చేస్తాడు. దాన్ని మనం వాడుకోవడానికి ఈ రాష్ట్ర ఇక్కడ ఈ ఇండియాలో వాడుకోవడానికి తగినట్టుగా వాడు మార్చేస్తాడు. అట్లా విధానాలు ఇహలోకంలోనే ఇటువంటి విధానాలు ఉన్నాయే.
మంత్రములు, వేదవ్యాస మహర్షి, అలాగే శ్రీ మహావిష్ణువు, గరుత్మంతుల వారు, శ్రాద్ధ ప్రక్రియ, అపౌరుషేయములు, వేదములు, వేదశ్చక్షు సనాతనం అన్నాడు ఆయన. మనుగారు మాట్లాడుతూ అన్నాడు, పితృదేవ మనుష్యాణం వేదశ్చక్షు సనాతనం అశక్యంచ అప్రమేయంచ సర్వం వేదాత్ ప్రసిద్ధ్యతి అన్నాడండి. మరి దాని నమనంటే పోనీ నువ్వు దృష్టాంతం తీసుకో, లౌకిక దృష్టాంతం చూడు ఎట్లా ఉందో, దీని ప్రకారంగా అక్కడ కూడా ఇలాగే జరుగుతుంది అని మనం అంగీకరించవచ్చు కదా. అదే విషయాన్ని మాట్లాడుతూ వహ వపాంజాత వేద పితృభ్యో ఎత్రైతాను వేత్థ నిహితాన్ పరాకే. ఓ అగ్నిదేవా, ఓ జాతవేద, దూరంలో ఉన్నా సరే మా వాళ్ళకి నువ్వు ఈ ఆహారాన్ని నువ్వు తీసుకెళ్ళి ఇవ్వవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. మేధసఃకూల్యా ఉపతాన్క్షరంతు అని అంటాడు. ఇక్కడ మాట్లాడుతూ అంటాడు, నేనిచ్చేటటువంటివన్నీ కూడాను వాళ్ళకి కూల్య అంటే ఒకానొక కాలవలగాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెందాలి అని అంటాడు. అంటే కాలువలో నీళ్లు ప్రవహిస్తూ చేలోకి నిండా నాలుగు గట్లుంటాయి చేనుకి, పంట పండే క్షేత్రానికి. ఆ లోపల నీళ్లు మొత్తం నాలుగు గట్లకి పూర్తిగా నీళ్లు వెళ్ళిపోతాయి. చేనంతా తెల్లగా కనపడుతోందన్నమాట మనం తెల్లారేపటికల్లా. అరే ఎట్లా వచ్చినాయిరా నీళ్లు? ఏమో కాలువలోంచి వచ్చినాయి, ఎట్లా వస్తాయి, నువ్వేగా పెట్టావు రాత్రి. ఆ రకంగా మా మా మేమిచ్చేటటువంటి ఈ ఆహారం ఉందే, దీన్ని కూడా ఆ కాలువల్లో నీళ్లు వెళ్ళినట్టుగా మేమిచ్చేటటువంటి అన్నం, పురోడాశం, ఆజ్యం, పాలు, పెరుగు ఇవన్నీ కూడాను కాలవ కాలవలుగా కాలవలుగా మా వాళ్ళకి వెళ్ళిపోవాలి. ఎక్కడుంటారో నీకు తెలుసు అడ్రస్సు, అక్కడికి వాళ్ళకి వెళ్ళిపోవాలి అని అన్నాడు. ఏమండి, భూలోకంలో అయితే ఏదో గోదావరిలోంచేనో కృష్ణలోంచేనో అక్కడి నుంచి మళ్ళీ సప్లై కాలువలు ఉంటే, ఆ భూమి మీద మళ్ళీ ఇంకో చిన్న సప్లై కాలువలు ఉంటే ఆ వాటిల్లోంచి నీళ్లు వెళ్ళినాయని మనం ఒప్పుకోవచ్చు. వీళ్ళు ఏ స్వర్గలోకంలో ఉన్నారో ఎక్కడున్నారో మనకు తెలియదే. ఇక్కడి నుంచి పైకి కాలువలు ఉంటాయా ఎక్కడన్నా? కిందకి నీళ్లు కిందకి వెళ్తాయి కానీ పైకి వెడతాయా అని ఒక ఆయన ప్రశ్న. ఏమయ్యా, అన్నీ నీ ఇష్టమేననుకుంటే ఎలా కుదురుతుందయ్యా? ఇప్పుడు మనం ఏం చెబుతున్నాం, అది మంత్ర ప్రభావం. అసలు ఇంకోటి, వాళ్ళు ఎక్కడుంటారో తెలుసుకునే సామర్థ్యం ఎవరికి ఉంది అంటే ఒక అగ్నిదేవుడికి ఉంది అని మనం చెబుతున్నాం.
ఆయనకి మనం మంత్రం కూడా సహాయం చేసింది, మంత్రశక్తి అనమాట. నిన్న ఒక దృష్టాంతం చెప్పారు గరుడ పురాణంలో. వేల మంది గోవులుంటే ఆ గోవుల మధ్యలో చిన్న దూడలు అవి కూడా ఉంటే సరాసరి ఇంతమందిని తప్పుకుని వాళ్ళ తల్లి గోవు అయినటువంటి దాని దగ్గరికే ఆ దూడ వెళ్ళి గబ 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 గబా వెళ్ళి దాని దగ్గర వెళ్ళిపోతున్నది. ఎలా తెలిసిందండి దానికి? అడ్రస్ ఏమైనా మనం చెప్పామా? దానికి ఏమైనా జ్ఞానం ఉందా? ఇంగ్లీష్లో చదువు ఇంగ్లీష్ వచ్చో దానికి ఏమైనా? హిందీలో చదువుతుందా? సంస్కృతంలో మాట్లాడుతుందా? ఏం లేదే పాపం. అయినా సరే తల్లి దగ్గరికి ఎలా వెళ్ళిపోతుందో చెప్పలేం. అదే ఈ రకంగా ఉంటూ ఉంటే ఇన్ని వేదాలు, ఇంతమంది శాస్త్రజ్ఞులు, ఇన్ని మహర్షులు, గరుడ పురాణాలు, శ్రీ మహావిష్ణువు, గరుత్మంతుల వారు, అగ్నిదేవుడు, అరే ఇంతమంది ఉంటే కూడా అక్కడ ఇక్కడి నుంచి అవి ఆ రకంగా వెళతాయి అని చెబితే కూడా నేను నమ్మను అన్నవాడిని గురించి మనం ఇంకా చెప్పలేం మన వాడికి సమాధానం అర్థం. అదే కాక ఇప్పుడు మనం రోజువారీ సంధ్యావందనం చేసుకోవడంలో ఒక ప్రయత్నం చేస్తుంటాం మనం. అదేమిటి తెలుసా మీకు? సూర్యభగవానుడు రోజు ఉదయించేటప్పుట ఒక రాక్షసులు ఆయన్ని రానివ్వకుండా పైకి అటు ఇటు బాగా పీడిస్తూ బాధిస్తూ ఏడిపిస్తూ ఉంటూ ఉంటారట. అసలు వాళ్ళు బ్రహ్మగారి దగ్గర ఆ సూర్యభగవానుణ్ణి ఏడిపించడం కోసమని వాళ్ళు వరాలు తీసుకున్నారట. అసలు ఆయన ఎట్ట ఇచ్చాడండి అంటే ఏం చేస్తాడు? వీళ్ళు ఘోరమైన తపస్సు చేస్తారు. రాక్షసులు ఎలాంటి వాళ్ళంటే మీకు తెలుసు, రావణాసురుని గురించి మీరు అందరికీ తెలుసుకున్నారు, మనకు అందరికీ తెలిసినవాడే కదా ఆయన. ఈ మధ్యన మనం చూసాం కూడా ఆయన. ఆయన ఎంత వరాలు అడిగాడో అసలు, దేవ గంధర్వ కిన్నర కింపురుషాదులు ఎవరు కూడా నన్ను ఏం చేయకూడదు అని వరాలు అడిగాడు. ఓర్ని పోనీ ఇవ్వకుండా ఉందామా అని అంటే వాడు తపస్సు మానడు. ఆ తపోగ్నికి మొత్తం లోకాలు అంటుకుపోతూ ఉంటూ ఉంటాయి. అందుకోసం వాడు వరాలు ఇవ్వక తప్పటం లేదు. ఇస్తే వాళ్ళు అడిగేటటువంటి వరాలు ఇలాంటివిగా కనపడతాయి. మన ఏడిపించడమే వాళ్ళ లక్ష్యం, అంతకంటే ఏం లేదండి. ప్రపంచంలో ఎవరు ఉన్నతంగా ఉంటారో అలాంటి వాళ్ళను చూచి మిగతా వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. వాళ్ళని ఏదో రకంగా ఏడిపించాలనే దురాలోచనే అహోరాత్రాలు వాళ్ళకి నిద్ర కూడా పట్టదు కదా, ఇదే ఆలోచన. అందుకోసమే ఆ రాక్షసులు అలా చేస్తుంటే మనం అప్పుడు ఏం చేయాల్సి ఉంటుందంటే మనం ఆయన పైకి రావాలి. ఆయన ఉదయిస్తే కానీ ఇక్కడ ప్రపంచంలో ధర్మాలన్నీ కూడా జరగవు. ఈ ప్రపంచకంతా నడకంతా కూడా నడవాలి అంటే సూర్యుడి యొక్క గమనాన్ని బట్టి ఆధారంగా పడి దాని మీద ఉంది ఇదంతా కూడాను. అప్పుడు మనం మనం ఏం చెప్పారంటే వాళ్ళు గాయత్రీ మంత్రంతో పవిత్రింపచేసి అభిమంత్రించినటువంటి జలాలని ఇక్కడి నుంచి మనం విసరమన్నారు. విసిరితే ఆ రాక్షసులకి తగిలి వాళ్ళు అక్కడి నుంచి అటు ఇటు తప్పుకుంటారు, సూర్యభగవానుడు పైకి వస్తాడు అని మన ప్లాను. వేదాలు చెప్పిన ఈ మాట నేను చెప్పడం కాదు. తా ఏతా ఆపో వజ్రీభూత్వా తాని రక్షాగం సుమందేహారుణే ద్వీపే ప్రక్షిపంతి అని చెప్పిందండి. మనంట నీళ్లు ఇచ్చేటప్పుడు దోసిలతో ఇలా పట్టుకో, తూర్పు పక్కగా తిరుగు, గాయత్రి మంత్రంతో అభిమంత్రించు, వాటని ఇలా విసురు, ఆవిట వజ్రాయుధాలైపోతాయిటండి ఆ ఉదకాలు అని వేదం వర్ణిస్తోంది. అతిశయోక్తులకి ఇదేమీ అలంకార శాస్త్రం కాదు, కావ్యాలు కాదు, కాళిదాసు గారి కవిత్వం కాదు. మరి ఏమిటంటావు? సాక్షాత్తు వేదమాత స్వాధ్యాయ బ్రాహ్మణం చెబుతోంది. తా ఏతా ఆపో వజ్రీభూత్వా తాని రక్షాగం సుమందేహారుణే ద్వీపే ప్రక్షిపంతి. అక్కడి నుంచి వాళ్ళని గెంటేసి నెట్టేసి ఆరుణ ద్వీపం అని ఎక్కడో ఉందిటండి అది. వాళ్ళు అక్కడ ఉంటారట, అధాంతంగా దాని మీద పడ్డారు వాళ్ళంతే. మన సూర్యభగవానుడు మళ్ళీ మామూలుగా యథాప్రకారంగా వచ్చేశాడు. మరి ఇక్కడ మనం ఒక ఆలోచన చేయాలి. నువ్వున్నదేమో హైదరాబాద్లో ఉన్నావు, లేకపోతే బెజవాడలో ఉన్నావు, లేదా రాజమండ్రిలో ఉన్నావు. అటువంటి వాడివి నువ్వు నదీ స్నానం దగ్గరికి వెళ్ళావు, నీళ్లు తీసుకున్నావు, నీ చెయ్యి ఎంత ఉంది? జానుడు బెత్తడు. దాంట్లో నీళ్లు తీసుకుని దగ్గర నుంచి ఇలా కారిపోతున్నాయి. అసలు నీ మంత్రం చెప్పేదాకా కూడా దాంట్లో లేవు. వీడు గాయత్రి మంత్రంతో అభిమంత్రించాట, దాన్ని విసిరాట. ఎక్కడ సూర్యభగవానుడు, ఎక్కడ లోకం? అక్కడ రాక్షసులుంటే ఆ రాక్షసుల్ని ఈ నీళ్లు వెళ్ళేట, అవి అటు ఇటు గెంటి గెంటేశాయట, ఆయన బయటకు వచ్చాడు అని మనకి స్వాధ్యాయ బ్రాహ్మణం వేదం చెప్పింది. ఇప్పుడు వాళ్ళందరికీ వేదంలో ఉందండి, వేదంలో ఉందా అని ఒక వెర్రి. పోని మంచిదే, ఆ వెర్రి కూడా మంచి వెర్రి అయితే పర్వాలా. కాబట్టి దాంట్లోనే ఉందిగా. అంటే ఈ మంత్ర ప్రభావం చేత అది జరుగుతోంది అన్న సంగతి మనం అంగీకరిస్తున్నామా, అంగీకరించట్లేదా? అంగీకరించే వాళ్ళు అంగీకరిస్తున్నారు, లేని వాళ్ళు ఏది అంగీకరించరు. మూర్ఖం చందానురోధేన తత్వార్థేన చ పండితం అన్నారు. మనం ఏం చేయలేం కదా వాళ్ళని. అందుకోసమని అవన్నీ ఎట్లాంటివో అట్లాగే ఇక్కడి నుంచి కూడాను మనం ఇచ్చేటటువంటి ఆహార పదార్థాలు అగ్నిడితో మనం వేస్తుంటే, ఏమయ్యా నువ్వు కాలవలు కాలవలు కట్టేటట్టుగా తీసుకెళ్ళవయ్యా, అక్కడికి వెళ్ళిపోవాలి. స్వాధ్యాయ బ్రాహ్మణం ఈ విషయంలో కొన్ని విషయాలు చెప్పిందండి. అది కూడా మనం విన్నట్లయితే ఆశ్చర్యం వేస్తుంది. అదేం చెబుతుందండి తెలుసండి? మనం ఇక్కడ వేదాధ్యయనాలు చేస్తూ ఉన్నట్లయితే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం భూలోకం, మా మానవలోకం అండి ఇది. ఇక్కడే జరిగేది వేదాధ్యయనాలన్నీ. ఆ రకంగా వేదాధ్యయనాలు జరుగుతున్నాయి. జరుగుతుంటే దీని ప్రభావం చేత దేవతలకి, పితృదేవతలకి, వాళ్ళకి ఇక్కడి నుంచి పాలు కాలవలతో కట్టి వెళ్ళిపోయినట్టే. కాలవల ద్వారా పాలు వెడుతూ ఉంటే ఎన్ని ప్రకార ఎంత ఎన్ని పాలు అక్కడికి వెళ్ళి తీసుకుంటామో అలాగే నెయ్య కాలవలతో వెళ్ళిపోతున్నట్టే అని వర్ణిస్తుందండి స్వాధ్యాయ బ్రాహ్మణం. అంటే గుర్తొస్తోంది, రాముడు అరణ్యాల్లోకి వెళ్ళిన తర్వాత ఆ విషయం తెలుసుకున్నటువంటి భరతుడు అన్నగారిని తిరిగి తీసుకొద్దామనే ఉద్దేశంతో యథా ఏ మార్గంలో రాముడు వెళ్ళాడో ఆ మార్గంలో బయలుదేరాడు. అక్కడ భరద్వాజ మహర్షి ఆశ్రమం మధ్యలో తగిలింది. ఆయన ఈ సైన్యానికి వాళ్ళందరికీ ఆతిథ్యమిస్తాను, నువ్వు ఉండు అని చెప్పారు ఆయన. సామాన్యంగా లేదు సైన్యం అక్కడ. ఇంతమందికి ఆయన ఏదో కందమూల ఫలాలు తింటాడో సాయంకాలం దాకా ఉండి తిండో కూడా తెలియదు అసలు. మనలాగా భోజనాలు చేస్తే నిద్రపోతారు, వాళ్ళు తపస్సు ఏం చేస్తారు? అలా ఉండరు కదా మహాత్ములు వాళ్ళు. అయ్యో ఎందుకంటే అంటే కాదు నువ్వు ఉండు అన్నాడు ఆయన. సరే మహర్షి చెప్పిన తర్వాత మనం కాదనకూడదు కదా అని ఊరుకున్నాడు. ఆయన అగ్నిశాలలోకి వెళ్ళాడండి. ఆ విశ్వకర్మల్ని ఎవరినో ప్రార్థన చేశాడు, ఏమిటో నాకే తెలియదు. ఆ ప్రార్థన మహిమ చేత ఆ ప్రాంతం అంతా కూడా ఎంతో అందంగా తయారైపోయింది. అందరూ కూర్చుని భోజనం చేయడానికి వీలుగా సీట్లు తయారైపోయినాయి. అక్కడికి పాయసం కాలవల కాలవలు ఎడుతున్నాయి, బకెట్లేసుకు లాక్కుని తాగుతున్నారు. లడ్డూలు గుట్టలు గుట్టలు, ఎవరికి తోచినది వాళ్ళు తినేస్తున్నారు. వడ్డించడానికి అప్సర స్త్రీలు లోకంలోంచి వచ్చేశారు. వాళ్ళందరూ ఎంత ఆసక్తి, ఎంత ఆశ్చర్యకరంగా ఉన్నారో తెలియదు. అసలు వీళ్ళందరూ ఇది చూసి నమ్మలేకపోతున్నారయ్యా. అసలు ఈ ఈ లడ్డూలేంటి, ఈ పాయసం కాలవలేమిటి, మరేమో ఈ ఆహార పదార్థాలు ఏమిటి, ఎంత రుచిగా ఉన్నాయో. మనం ఏమైనా చేస్తే ఓ దాంట్లో ఉప్పు తగ్గి, ఓ దాంట్లో ఎక్కువయ్యి, కారం ఎక్కువయ్యి తక్కువయ్యి, అదేదైనా యోగ ప్రభావంలో వచ్చినటువంటివి అవన్నీ. దాంట్లో ఈ తేడా పాడాలు ఉండవు కదా. ఆ రకంగా అందరూ తిన్నారని మనకి రామాయణం స్పష్టంగా చెబుతోంది. రామాయణం అంటే చాలామందికి ఇష్టం. వాల్మీకి మహర్షి రచించిన రామాయణం పట్ల చాలామందికి గౌరవం ఉంది కాబట్టి నమ్ముతారు. వేదాల్లో ఉంది, రామాయణంలో ఉంది, అన్ని పురాణాల్లో ఉంది, ఇతిహాసాల్లో ఉంది, అన్ని చోట్ల ఉంది. ఇవన్నీ కూడాను అంగీకరించినప్పుడు పితృదేవతలను ఉద్దేశించి పిండ ప్రదానాలు చేయటం, అగ్నిదేవుడిగా హోమం చేయటం, ఆయన వాటిని తీసుకెళ్ళి ఇస్తాడు అని చెబితే ఇది నమ్మనంటే ఎట్లాగండి? నమ్మనంటే ఏది నమ్మమో కానీ నమ్మకూడదన్న ఉద్దేశం కాదు, అవి నమ్ముతున్నావు కాబట్టి ఇది కూడా నమ్ము అని చెప్పడం కోసం నేను మాట్లాడుతున్నా. అంతేగాని నిన్ను పాడు చేయడం కోసం నేను మాట్లాడట్లా, బాగు చేయడం కోసం మాట్లాడుతున్నా. వహ వపాంజాత వేద పితృభ్యో యత్రైనానువేత్థ నిహితాన్ పరాకే మేధసః కూల్యా ఉపతాన్ క్షరంతు సచ్చా ఏతా ఆశిష సంతు కామై స్వాహ.
ఇప్పుడు ఈ రకంగా అనుకున్నటువంటి కోరికలున్నాయే, ఎప్పుడైతే మనం పితృదేవతల్ని అర్చిస్తున్నామో వాళ్ళ అనుగ్రహం వల్ల మనకి ఏం కలుగుతుంది అని పితృ శ్రాద్ధ ఫలాన్ని గురించి మాట్లాడుతూ ఓ శ్లోకం చెప్పింది గరుడ పురాణంలో. ఆయుఃపుత్రాన్ యశస్వర్గం కీర్తిం పుష్టిం శ్రియం బలం పశూన్ సుఖం ధనం ధాన్యం ప్రాప్నుయాత్ పితృపూజనాత్ అనుందండి. పితృదేవతలను అర్చించటం వలన అర్చించినటువంటి మహానుభావులకి ఆయుర్భాగ్యము, పుత్రులు, కీర్తి, స్వర్గలోకము, మంచి ఐశ్వర్యము, అలాగే పుష్టి, బలము, శక్తి, సామర్థ్యము, పశు సంపద, ధనధాన్య సమృద్ధి, ఐశ్వర్యాలు అన్నీ కూడా వాళ్ళకి లభిస్తాయి అని ఆ ప్రత్యేకంగా ఆ వాక్యాలన్నీ కూడా మనకు కనపడుతున్నాయి. కాబట్టి అలాంటి సత్యా ఏతా ఆశిషస్సంతు కామై స్వాహ, ఈ రకమైనటువంటి కోరికలు ఏవేవి నువ్వు కోరుకుంటున్నావో అవన్నీ కూడాను ఆ పితృదేవతలు అనుగ్రహించినట్టయితే తప్పకుండా సిద్ధిస్తాయి అని మనం ఈ మంత్రాలు చెబుతున్నాయి. ఇంకా ఇతిహాస పురాణాలు చెబుతున్నాయి. అనేక రకములైనటువంటి మరి గరుడ పురాణం శ్రీ మహావిష్ణువు మాట్లాడుతున్నారండి. ఎవరో ఎవరో చెప్పడం కాదు. కృష్ణ పరమాత్మ మరి అర్జునుడు ఉద్దేశించి భగవద్గీత చెబితే ఎంత ప్రామాణ్యంతో ఈ రోజు వరకు కూడా దాన్ని శిరోధార్యంగా తీసుకుంటున్నారో, అలాగా గరుత్మంతుల వారికి చెప్పినటువంటి ఈ పితృయజ్ఞం ఉంది చూశారా, దాని గురించి ఆయన ఎన్నో అనేక రకములైనటువంటి వా ఉపదేశాలన్నీ కూడాను శ్రీ మహావిష్ణువు చెబుతున్నాడు అంటే మనం విశ్వసించాలి కానీ కాదంటానికి వీలు లేదు కదా.